తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఘోరమైనటువంటి విషాదకరమైనటువంటి సంఘటన. దేవదేవుణ్ణి ఏడుకొండల వాణ్ణి వైకుంఠ ద్వారం గుండా ప్రవేశించి దర్శించుకోవాలన్న భక్తిభావంతో ఎవరైతే టోకన్ల కోసం నిరీక్షిస్తూ ఉన్నారో ఆరు మంది చనిపోవడం, దాదాపు నలభై ఐదు మంది తీవ్రమైనటువంటి గాయాలతో హాస్పిటల్ పాల్గొనడం, ఊపిరాడక. ప్రభుత్వం చేసిన స్వయంకృత అపరాధం అన్నామా, ప్రమాదం అన్నామా? నేనైతే ప్రమాదం అని అనలేను. తుఫాన్లు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, ఏదన్నా ప్రమాదం జరిగిందంటే ఒక అర్థం ఉంది. ఇది ప్రభుత్వం యొక్క స్వయంకృత అపరాధమే. కేవలం సామాన్యమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలకు విలువ లేదు ఈ ప్రభుత్వానికి. ఇది నేను స్పష్టంగా చెప్తా ఈ మాట. ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే యావత్ ప్రజానీకానికి రెండు చేతులెత్తి నమస్కరించి చెప్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సామాన్యమైన ప్రజల యొక్క ప్రాణాలకు ఈ ప్రభుత్వము ప్రాధాన్యతనివ్వదు. చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వము భక్తుల యొక్క మనో అభిప్రాయాలకు విలువ లేదు. ఆ భక్తుల యొక్క మనోభిప్రాయాలకు విలువే ఉంటే లడ్డు ప్రసాదానికి సంబంధించి ఇంత నీచమైనటువంటి నింద వెయ్యడు. సామాన్య ప్రజల యొక్క ప్రాణాలకు విలువ ప్రాధాన్యత ఇచ్చిన మనిషి అయితే నిన్నంత ఘోరంగా నిర్లక్ష్యం వల్ల అంతమందిని చంపే ప్రయత్నం చేయడు ఆయన. టీటీడీ పాలక వర్గం ప్రధానమైనటువంటి దోషిగా నిలబడుతుంది. టీటీడీ చైర్మన్ ప్రధానమైనటువంటి దోషిగా నిలబడతాడు. టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ప్రధానమైన దోషిగా నిలబడతాడు. టీటీడీ ఏఈఓ చౌదరి చంద్రబాబు నాయుడు గారికి నమ్మిన బంటు కుమారునికి, లోకేష్ బాబు గారికి, వారి సామాజిక వర్గం ఎక్కడో రాజస్థాన్లో ఉద్యోగం చేస్తా అంటే డిప్యుటేషన్ మీద తీసుకొచ్చి పెట్టుకున్నారు ఆయన చౌదరిని, ఏఈఓను, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ను. ప్రధానమైనటువంటి బాధ్యత ఈఓ భరించాలా, ఏఈఓ భరించాలా, పాలక మండలి భరించాలా, టీటీడీ చైర్మన్ భరించాలా? ఆ తర్వాత బాధ్యత వహించాల్సింది పోలీస్ శాఖ. ఈ తప్పిదానికి, ఈ మరణాలకు కారణం వీళ్ళే. ఇంత తప్పిదం చేసి దీనికి నైస్గా మీరు చేసేది ఏంటంటే ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి రెండు లక్షల రూపాయలు దెబ్బలు తగిన వాళ్ళకని చెప్పి డబ్బిచ్చి చేతులు కడుక్కుంటారా? ఇది నేను అడుగుతా ఉన్నా సమాజాన్ని. ప్రతిసారి ఇది అలవాటైపోయింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మందిని చంపడం, ఆడ అంతే. అంతా ఒకేసారి వస్తే ఆ షూట్ చేసేదానికి బాగుంటుందని గోదావరి పుష్కరాల్లో ఆ రోజు అట్నే చేసినారు. నిన్న గేటు ఒకటేసారి ఓపెన్ చేసి అట్నే చేసినారు. కందుకూరులో చిన్న సందులో పెట్టి జనం బాగా కనపడాలని ఆరు మందిని చంపినారు ఎలక్షన్లప్పుడు. కందుకూరు సంఘటన అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరు చంపినారు. ఇది చంద్రబాబు నాయుడు పార్టీకి ప్రభుత్వానికి పరిపాటైపోయింది. ఇది సమాజం పూర్తిగా వ్యతిరేకించాల్సిన అంశం. మనుషుల ప్రాణాలకు డబ్బులతో విలువ కట్టడం, ఒకరోజు పరామర్శించడం, ఎనిమిదో తారీఖు మరణించినారు, తొమ్మిదో తారీఖు పరామర్శిస్తారు, పదో తారీఖు డబ్బులు ఎక్స్గ్రేషియా ముడుతుంది, పదకొండో తారీఖు ఓం నమ శివాయ. పోయిన ప్రాణాలను ఈ ప్రభుత్వం తిరిగి తెస్తాదా? డబ్బులతో సరిపెట్టగలుగుతావా నీవు? ప్రజాప్రతినిధిగా, మాజీ శాసనసభ సభ్యునిగా, ప్రజాక్షేత్రంలో ప్రజలతో కలిసి జీవించే మనిషిగా చెప్తా ఉన్నా నేను, ఇది కాదు సమాధానం. ఎవరైతే నిర్లక్ష్యమైనటువంటి వైఖరి వహించినారో, సామాన్యమైనటువంటి భక్తుల యొక్క ప్రాణాలు తీసేదానికి కారణభూతులైనారో వారు రాజకీయ నాయకులైతే వారి పదవుల్లో నుంచి తొలగించాలా, ఉద్యోగస్తులైతే వారి ఉద్యోగాల నుంచి తొలగించాలా, న్యాయస్థానాలు సుమోటోగా కేసును స్వీకరించాలా, దోషులుగా వారిని కోర్టులో నిలబెట్టాలా, వేగవంతంగా ఏ ముప్పై రోజుల్లోనో అరవై రోజుల్లోనో విచారణ చేపట్టి శిక్షలు ఖరారు చేయాలా. అప్పుడే సామాన్యమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలకు విలువ వస్తుంది, ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుంది. నరేంద్ర మోడీ గారి పర్యటనకు ఐదు వేల మంది ఉంటే చంద్రబాబు నాయుడు గారి కుప్పం పర్యటనకు రెండు వేల మంది పోలీసులు ఉన్నారు. ఇక్కడ మాత్రం ఇద్దరే ఉన్నారు ప్రజల కోసమైతే. రాజమండ్రిలో సినిమా ఫంక్షన్ జరిగితే రాజమండ్రిలో గేమ్ చేంజర్ అనే Ram Charan cinema free release, వెయ్యి మంది పోలీసులు ఉన్నారు. కారణం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అన్న కొడుకు ఆయన, పవన్ కళ్యాణ్ గారి అన్న కుమారుడు రామ్ చరణ్. ఇంత తప్పులు చేసి మళ్ళీ మీరు మాట్లాడే మాటలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు అయితే ఏం మాట్లాడతాడంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగింది అంటున్నాడు ఆయన. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అంటే, ఐదు సంవత్సరాల ఆయన పరిపాలనలో ఉద్యోగస్తులంతా ఇటు తయారైనారట.
ఉద్యోగస్తులంతా ఇట్లా తయారైనారంట. ఏమన్నా అర్థం పర్థం ఉండే మాట నా ప్రజలారా? ఈవో శ్యామలరావును మీరే పెట్టుకున్నారు, టీటీడీ చైర్మన్ మీ వాడినే పెట్టుకున్నారు, ఏఈఓని తీసుకొచ్చి రాజస్థాన్లో పనిచేసేవాడిని మీ కులస్తుని తీసుకొచ్చి చౌదరిని పెట్టుకున్నారు, తెలంగాణలో పనిచేసే ఎస్పీని తీసుకొచ్చి చిత్తూరు చిత్తూరు జిల్లాకు సుబ్బరాయుడు గారిని ఎస్పీగా పెట్టుకున్నారు. మీ నమ్మిన బంటును అంతా మీ ఉద్యోగస్తులను సెటప్ చేసుకొని ప్రభుత్వం వచ్చి ఏడు నెలల కాలం జరిగిన తర్వాత అన్ని శాఖలలో అన్ని మార్పులు జరిగి అంత సెటప్ జరిగిన తర్వాత కూడా రాష్ట్రంలో ఏ ఉద్యోగస్తులు తప్పు చేసినా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళని మీరు మాట్లాడుతున్నారంటే మీరు ఎంత దిగజారిపోయినారు మీరు. ఆమె హోమ్ మినిస్టర్ గారు అయితే ఇది కుట్ర అంటారు ఆమె. ఏది కుట్ర అర్థమే కాలే. కుట్ర అని ఒక మాట అంటే బట్టగాల్చి ముఖానేస్తే అయిపోయినా? మరి హోమ్ మినిస్టర్గా ఆమె ఉన్నప్పుడు ఇది కుట్ర అని చెప్పినప్పుడు ఆ కుట్రను ఇరవై నాలుగు గంటల్లో ఛేదించాల్సిన బాధ్యత లేదా ఈ ప్రభుత్వానికి, హోమ్ మినిస్టర్ గారికి? పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ ప్రభుత్వాన్ని తప్పని అంగీకరించినాడు. ఈ సంవత్సరం జరిగే కార్యక్రమమే కదా ఇది. వైకుంఠ ఏకాదశికి లక్షల మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారనేది ప్రతినిత్యం ప్రతి సంవత్సరం జరిగేదే. మరి ఏ సంవత్సరం జరగని కార్యక్రమము ఈ సంవత్సరం ఎందుకు ఇంత విషాదం జరిగింది అంటే, ఇంత ప్రమాదం జరిగింది అంటే మీ నిర్లక్ష్య వైఖరి, మీ బాధ్యత రాహిత్యమే. చంద్రబాబు నాయుడు గారి డ్రామా డ్రామా శూన్యకు వచ్చినప్పుడు షర్టుకు మైకు పెట్టుకోవడం, ప్రజలందరూ చూసినప్పుడు అధికారుల మీద మన్నిపడినట్టు యాక్షన్ చేయడం, తన కులస్తులను కాపాడి తన కులం కాని వాళ్ళను సస్పెన్షన్ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం. నేను అడుగుతా ఉన్నా, ఆరు మంది మనుషుల ప్రాణాలు తీసి నలభై ఐదు మందిని గాయపరిచి మీ కులస్తులను తప్పించి, నేరం చేసిన వాళ్ళను తప్పించి, తక్కువ బాధ్యత కలిగిన వాళ్ళను శిక్షించే క్రమములో రెండు సస్పెన్సులు నాలుగు ట్రాన్స్ఫర్లు చేస్తే ప్రాణాలు వస్తాయా అంటే ఈ రాష్ట్ర ప్రజల కళ్ళనీళ్లు తుడిచే ప్రయత్నం కాదా? ఈ సందర్భంగా చివరిగా మేము కోరేది సుమోటుగా కేసును స్వీకరించాలనేది ఒకటి కోరుతా ఉన్నాం. అరవై దినాలలో విచారణ జరిపి శిక్షలు పడేటట్టు మార్పులు చేయాలా ప్రజాస్వామ్యంలో పరిపాలనలో అని చెప్తా ఉన్నాం. డబ్బులు ఇచ్చి చేతులు గడుపుకున్న కడుక్కోవడమో, రెండు సస్పెన్షన్లు రెండు ట్రాన్స్ఫర్ల వల్ల కాదు పరిష్కారము. ఎవరైతే ఈ ప్రాణాల పోయేదానికి కారణమైనారో ఈఓ గారు కానీ, టీటీడీ చైర్మన్ కానీ, ఏఈఓ గారు కానీ, పోలీస్ శాఖ కానీ సంబంధించినటువంటి బాధ్యత కలిగిన మనుషులను ఉద్యోగాల నుంచి తొలగించాల పద్ధతి ప్రకారం. వారి మీద కేసులు నమోదు చేసి విచారణ చేపట్టి శిక్షలు పడేటట్లు చేయాలి. రాజకీయ నాయకులు ఎవరైతే టీటీడీ చైర్మన్గా పదవుల్లో ఉండారో వారి పదవుల్లో నుంచి తొలగించాలా. ఇప్పుడు ఇచ్చిన ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియాతో కాకుండా కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చినా కూడా తక్కువే, కోటి రూపాయలు ఇచ్చినా కూడా తక్కువే. మీరు కోటి రూపాయలు ఇవ్వాలా. నలభై ఐదు మందికి అస్వస్థకు గురైతే అందులో ఇద్దరు తీవ్రంగా అస్వస్థకు గురైనారని చెప్పి వారికి ఐదు లక్షలు ఇస్తారంట, మిగతా నలభై మూడు మందికి రెండు లక్షలు ఇస్తారంట. అన్యాయం. నలభై ఐదు మందికి పది లక్షల రూపాయల చొప్పున మీరు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా. ఎంత చేసినా కూడా కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ స్థాయిలో ఉద్యోగాలు కాదు వాళ్ళకి ఇవ్వాల్సింది, పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలా. మీరు చేసిన తప్పులకు ఆ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వాలా, పది లక్షల రూపాయల ఖర్చులకు ఇవ్వాలా, చనిపోయిన వారికి కోటి రూపాయలు ఇవ్వాలా, వారి కుటుంబ సభ్యులు కాళ్ళు కడిగి మీరు క్షమాపణ కోరాలా, తప్పు చేసిన వారిని ఉద్యోగాల నుంచి తొలగించాలా, రాజకీయ నాయకుల పదవుల్లో నుంచి తొలగించాలా, కేసులు నమోదు చేసి అరవై దినాల్లో విచారణ చేపట్టి శిక్షలు పడేటట్టు చేయాలా. ఇవన్నీ జరిగిన తర్వాత తెలుసుకోవాల్సిన పాఠం, ఇక భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా సామాన్య యొక్క ప్రజల యొక్క ప్రాణాలకు అత్యంత విలువనివ్వాలా. ఇదే అమెరికాలో అయితే ఒక్క మనిషి సామాన్యమైన పౌరుని యొక్క ప్రాణం కోసం ఎన్ని కోట్ల రూపాయలైనా ఖర్చు చేస్తారు, ఎన్ని జాగ్రత్తలైనా తీసుకుంటారు. కారణం, మనిషి ప్రాణానికి అంత విలువ ఉంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సామాన్యమైన ప్రాణాలంటే గన అత్యంత అత్యంత సులకన అభిప్రాయం, గడ్డి పరకతో సమానం. ఆ ఏమిలే ఆ బీదనా కొడుకు ఉంటేం పోతేం, వాడు ఉండి లోకానికి అంత బలహీనమైనటువంటి అభిప్రాయం మీకుంది. ఇది మారాల. ఈ రాష్ట్ర దేశ ప్రభుత్వాలు అన్నిటికంటే ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఈ దేశంలో జన్మించినటువంటి సామాన్య పౌరుల యొక్క ప్రజల యొక్క ప్రాణాలు, వారి భద్రతే అన్నిటికంటే ప్రధానమైనదిగా భావించి ఈ పాలకులు గట్టి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు.